చెప్పి BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు ముఖ్య అంశం ఏమిటంటే ద్వాపరయుగము త్రేతాయుగంలోనే నాణ్యాలు ఉండేవంట. అవి అప్పుడే డబ్బుల కింద చలామణి అయ్యేవి. అవి ఆ రోజుల్లో బంగారంతో, స్వచ్ఛమైన బంగారంతో తయారయ్యాయి. మరి బ్రిటిష్ వాళ్ళ టైం వచ్చేటప్పటికి ఇత్తడి, రాగి నాణ్యాలు ఓన్లీ ప్యూరు ఇత్తడి రాగితో అర్ధ నా అణ బేడ అలాంటివి నాణాలు ఉండేవి. మరి ప్రభుత్వం మన స్వతంత్రం వచ్చిన తర్వాత 5 పైసలు, పైసా, 2 పైసలు, 3 పైసలు, 5 పైసలు వచ్చినాయి. ఇవన్నీ కూడా కాలక్రమేణా చలామణిలో నుండి తీసేశారు. పావలా అర్ధ కూడా తొలగిపోయినాయి. ఇప్పుడు ప్రధానంగా చలామణి అయ్యేది రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు. 3 రూపాయలు లేదు. ఆ 3 రూపాయలు కూడా ముద్రిస్తామన్నారు, కానీ ముద్రించలేదు. 5 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు. ఇంతే కాకుండా అప్పుడప్పుడు దేశంలో ప్రత్యేకంగా 75 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 175 రూపాయలు నాణాలు కూడా ప్రింట్ చేస్తున్నారు. ఇవి కొంతమంది ఈ నాణాలని కాయిన్ కలెక్షన్ వారు లేకపోతే పురాతన నోట్లను సేకరించేవారు సేకరిస్తారు, చరిత్రలో ఉంటుంది, చరిత్రలో నిలిచిపోతాయని చెప్పి చేస్తే, కొంతమంది స్వార్థపరులు ఈ నాణ్యాలని, ఇత్తడి నాణ్యాలను తీసుకెళ్ళి డైరెక్ట్గా ఉంగరాలు, గొలుసులు చేయించుకుంటున్నారట. దీనివల్ల ఇప్పుడు 10 రూపాయల నాణ్యాలు కూడా స్కేర్సిటీ వచ్చేసింది. 5 రూపాయల నాణ్యాలు కూడా స్కేర్సిటీ వచ్చింది. త్వరలోనే 20 రూపాయల నాణ్యాలు కూడా స్కేర్సిటీ వస్తుంది. ఇప్పుడు 100 రూపాయల నాణ్యానికి ప్యూర్గా 40 గ్రాముల బరువుతో అది ప్యూర్ వెండితో తయారవుతుంది. కానీ అవి వదిలితే అవి కూడా స్కేర్సిటీకి వచ్చేస్తాయి. ఆ నాణ్యాలు కూడా ప్రజలు తమ స్వయోపయోగాలు ఉపయోగించుకుంటారని చెప్పి ఆ నాణ్యాలు వదలట్లేదు. చట్టరీత్యా RBI నేరంగా పరిగణిస్తుంది. నాణ్యాలని ధ్వంసం చేస్తే వారిపైన శిక్ష పడుతుంది అంటున్నది. మరి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.